ఇప్పుడమ్మా మనం పెద్ద స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నాం.
స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంటున్నావు ఏంది నాన్న? ఇంట్లో ఎవరైనా కట్టుకుంటారా?
మరి ప్లేస్ లేదు. రోడ్స్ ఏమైనా వాటర్ వెళ్తాయా? మరి ఎలా కట్టుకోవాలి? నేను ఇక్కడనే కట్టుకున్నాను.
నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు?
డాక్టర్.
డాక్టర్ అయిన తర్వాత అప్పుడు స్విమ్మింగ్ పూల్ కట్టుకో, ఇప్పుడు వద్దు.
అమ్ములు ఏం తెలుసా, స్విమ్మింగ్ పూల్ నువ్వు పెళ్ళి అయిపోయినంత కట్టున్నావు.
ఏ తప్పు, అలా అనకూడదు.
ఎందుకు అనకూడదు పాప?
అలా అంటే పెళ్ళి అంటే పెద్ద చిట్టాడు
ఎవరు తిడతారు?
బెన్నన బెన్నన తీస్తాడు.
అవును, not good. పెద్దగా అయినాక డాక్టర్ అయినాక కట్టుకోమని చెప్పు నాన్న,
డాక్టర్ అయినా కట్టు.
ఓకేనా?
నో డాక్టరు స్విమ్మింగ్ పూల్ ఇల్లాన్ని నేను కట్టేసుకొని డాక్టర్ అవుతా.
మొత్తానికి డాక్టర్ అయినాక స్విమ్మింగ్ పూల్ కట్టుకుంటావా? స్విమ్మింగ్ పూల్ కట్టుకుంటే డాక్టర్ అవ్వాలా? డాక్టర్కి స్విమ్మింగ్ పూల్ ఉండాలా ఖచ్చితంగా?
దద్దు, అది ఇంట్లో ఉంటుంది.
మరి ఎందుకు? ఓ
అదే విద్వన్న ఏమో విద్వన్న పోలీస్
పోలీస్ అవుతాడా? విధు అన్న సైంటిస్ట్ అవుతాడంట.
వద్దు, నాకు శాండ్విచ్ వద్దు, పోలీస్ ఏమను.
పోలీస్ అంటే అవుతావా నాన్న?
సరే.
పోలీస్ అవుతాడంట. నువ్వు ఎందుకు డాక్టర్ అవుతావు?
అన్నయ్యని ఏం చెప్తా, పైలట్ కాదు.
పైలట్. అందరు ఏమవ్వాలో నువ్వే చెప్తావా?
అరే
అన్నయ్య బొమ్మ అవుతారు.
అన్నీ నువ్వే చెప్తే ఎట్లా?
ఎవరిష్టం వాళ్ళది కదా. నీకు డాక్టర్ ఇష్టం, అన్నయ్య ఇష్టం, అన్నయ్య అవుతాడు. ఏం అవ్వాలన్నా ఫస్ట్ మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకుంటావా?
నేను జరుపుకుంటా. బ్రహ్మ, నువ్వు ఎందుకు ఇది రోజు ఇలానే ఉంచుకుంటున్నవి?
ఉంచుకోకూడదా? మరి నువ్వెందుకు ఉంచుకున్నావు? ఇక్కడ నువ్వు ఉన్నావు కదా, ఎందుకు ఉంచుకున్నావే?
ఇవి చిన్నగా ఉన్నాయి.
ఇది కూడా నేను పెద్ద ఉన్నా కదా, ఈ పెద్ద ఉన్నాయి, నువ్వు చిన్న ఉన్నావు కాబట్టి చిన్న ఉన్నాయి.
నువ్వు మొత్తం ఇది గోరంటే కట్టేసుకో, చిన్నగా అయితే అప్పుడు.
వద్దు నాకు, నాకు పెద్దగానే ఉండాలి.
నో,
నో.
ఇగో
ఈ స్కూల్కి వెళ్ళినప్పటి నుండి నో అని ఒకటి నేర్చుకున్నావు ఏందే? ఎవరు నేర్పించింది నీకు నో అని?
అది అలా చేస్తే నో అన్నది.
ఎవరంటారు? టీచరా?
నేనంట.
నువ్వు టీచరా?
నేను టీచర్ కాదు, నేను నేను ఇందాక డాక్టర్ అని చెప్పినా కదా.
నా సర్తపిన్ని వాళ్ళ ఇంటికి పోయినాం కదా, సర్త పెద్దమ్మ దగ్గరికి, సర్తమ్మ దగ్గరికి. అక్కడ ఏం బాగుంది?
అక్కడ బొమ్మలు ఉన్నాయి,
బొమ్మలు ఉన్నాయా? ఫుడ్ ఏం బాగుంది?
ఎగ్ అండ్ అన్నం.
అన్నమా? ఎవరి డ్రెస్ బాగుందిరా అక్కడ? అందరిలో ఎవరి డ్రెస్ బాగుంది? అబ్బా నేనే, thank you.
నువ్వే.
ఇంకెవరు డ్యాన్స్ బాగా చేసిరా?
నేను సాంగ్ ఇక్కడ డాన్స్ చేయలేదు కదా.
చేశారు అందరు డాన్స్.
ఎక్కడ?
నైట్ నువ్వు చూడలే, పడుకున్నావా? ఈరోజు ఎందుకు ఏడ్చినావు పొద్దున?
అమ్మ అలా కొట్టింది.
ఎందుకు కొట్టింది?
ఇది కొట్టింది గట్టిగా.
ఎందుకు కొట్టింది?
అలా చేసి
ఎంత అల్లరి చేసినావు నువ్వు?
అని అన్న నోటి మీద చురుకు తీసుకురావాలి అన్నది.
నువ్వేమన్నావు?
అంటే నీకు చురుకు పెట్టాను.
నువ్వే చురుకు పెడతాను అందుకే కొట్టి పడ్డది. కథలు చేయకి. పర్పుల్ డ్రెస్ వేసుకున్నావా?
పర్పుల్ సోప్ ఉండే సరతమ్మ వాళ్ళ రూమ్లో.
బాగుందా? స్మెల్ ఎట్లుంది?
ఆ స్మెల్ చూడకూడదు, కళ్ళు కళ్ళు మండుతాయి.
ఎవరెవరు వచ్చారు అక్కడికి చెప్పురా.
బెదరన్నమాట మనం ఒకసారి.
వేరే నువ్వు మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
ఎవరెవరు వచ్చారు అక్కడికి? పార్టీ బాగుందా?
బాగుంది.
ఈరోజు పెద్దమ్మ దగ్గర ఉన్నావు కదా నువ్వు, చప్పనమ్మ దగ్గర?
అప్పుడు పొద్దున్న రాత్రి నాకు సరతమ్మ మజా జ్యూస్ ఇచ్చింది రాత్రి.
ఏం చేసింది? బనానా జ్యూస్ కాదు, మ్యాంగో జ్యూసు.
నాకు జ్యూస్ ఇచ్చింది.
ఎంత బాగుంది కదా.
అయితే అది నాకు చూస్తుంటే ఇవి అన్నయ్య అన్నయ్య
పొద్దున స్విమ్మింగ్ పూల్కి వెళ్తే నీ లిప్స్ ఎందుకు బ్లూ అయినాయి?
Blue colour black.
Black. Black ఎందుకు అయినాయి?
ఉట్టిగా ఇలా జుట్టును చూడు ఇలా అంటుకుంది దానికి, అందుకోసం బ్లాక్ అయింది.
తర్వాత పోయినాయా?
చూడు బాగుందా?
బాగుంది, పింక్ ఉన్నాయి.
పింక్ అని.
నీ జుట్లు ఎవరు వేసిర్రు? అప్పుడు ఏం చేసినావు నువ్వు?
అప్పుడు నేను వేసిన నువ్వు ఇలా కితకలాకి చేయలేదు కదా.
నువ్వు ఏడిస్తే అమ్మ ఏం చేసింది?
ఏ సుడుకు పెడతా నువ్వు కింది కానీ అది చెప్పినావు.
అమ్మ ఊ అంటే అంటే చురుకు పెడతా అంటుంది కదా పాప. అమ్మకి అదొకటే వచ్చా, ఇంకేం మాట్లాడదా అమ్మ?
కొడుతుంది, ఇంకా తిడుతుంది, చురుకు పెడతా ఉంటుంది.
కానీ ఎప్పుడు కొట్టదు అమ్మ నిన్ను, తిట్టదు, నువ్వే కథలు చేస్తావు. అమ్మ లవ్స్ is so much. అందరికీ బై బై చెప్పే మరి.
Bye, good night.
love you. అడుగు నా మాటలు ఎలా ఉన్నాయని అడుగు.
నా మాటలు ఎలా ఉన్నాయి?
మీ అందరికీ నచ్చాయా అని అడుగు.
పొద్దున హ్యాపీ న్యూ ఇయర్ అండి. తాతకు నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పలే, మర్చిపోయినా.
సరే, పడుకుంటప్పుడు తాతకు ఫోన్ చేసి చెప్దాం, ఓకేనా? Bye bye.
Bye bye.
Bye.